దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చిన్న ప్రార్థన చేద్దాం. ఎందుకంటే రాత్రికాల సమయం అంతా దేవుడు తన రెక్కల చాటున భద్రపరిచి ఎటువంటి అపాయము మనకి సంభవించకుండా, ఎటువంటి ఆపద మనకి కలగకుండా తన రెక్కల చాటున భద్రపరిచి ఉదయకాల సమయంలో మనము నిద్ర లేవటానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఆయన కాపుదలని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు తండ్రి. మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువ. ఎటువంటి ఆటంకములు, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అస్వస్థత లేకుండా ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచావు. అందును బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువ. గడిచిన రాత్రంతా నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఆశ్చర్యకరుడా, నీ స్తోత్రములు ప్రభువ. ఇదిగో తండ్రి, ఉదయాన్నే లేచి మా యొక్క పని పాటలు మేము చేసుకోవటానికి నీ కృప చూపించావు, నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువ తండ్రి దేవ, మేము నీ వాక్యానుసారం జీవించడానికి నీ కృప చూపించండి అయ్యా. ఆయా పనుల్లో దేవా తండ్రి నిమగ్నమవుతున్నటువంటి వ్యక్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి. నీ ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రి, వారి ఉద్యోగాల్లో, వారి ప్రయాణాల్లో, వారు చేసేటువంటి వృత్తి వ్యాపారము ప్రతి విషయంలో కూడా నీవే సహాయం చేయండి అయ్యా. నీ జ్ఞానముతో నడిపించండి అయ్యా. దేవా తండ్రి ప్రవేశయ్యా, నీకు వందనాలు ప్రభువ. ఇదిగో తండ్రి, ప్రతి బిడ్డను మీరు దర్శించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ఇదిగో తండ్రి, ఈ లోకంలో ఉన్నటువంటి మేమందరము కూడా మా ఇరుగు పొరుగు వారితో సమాధానము కలిగి, నెమ్మది కలిగి, ప్రేమ కలిగి ఉండటానికి నీ కృప చూపించండి. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువ. నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువ నీ వాక్యానుసారమైన జీవితము జీవించడానికి సహాయం చేయండి ప్రభువ. నీ వాక్యానుసారంగా మేము నడుచుకోవటానికి సహాయం చేయండి ప్రభువ. నీవు చూపించిన ప్రేమ, నువ్వు చూపించినటువంటి సహనము మేము చూపించడానికి సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయం మేము చేసేటువంటి ప్రతి పనిలో నీ కృప చూపించండి. నీ కాపుదల, నీ భద్రతనివ్వండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. ప్రతి విషయంలో ప్రభువా తండ్రి నీకు మాదిరిగా జీవించే కృప మాకు అనుగ్రహించండి. గొప్ప దేవా, నీ స్తోత్రములు. ప్రతి విషయంలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా మేము క్షేమముగా ఉండటానికి దేవా తండ్రి నీవే సహాయము చేయండి ప్రభువ. నెమ్మదితో ఉండటానికి సహాయం చేయండి ప్రభువా. మాకు ఎదురయ్యేటువంటి ప్రతి క్లిష్ట పరిస్థితిని సులభంగా ఎదుర్కోవటానికి దేవా నీవు జ్ఞానం ఇమ్మని అడుగుతా ఉన్నాం తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఈ ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ ప్రభు కృప తోడయుండునుగాక. ఆమేన్.